అందరికీ నమస్తే, నేను మాధురి. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్. మీకు చూపించాను కదా Chikmagalur ట్రిప్ అని. ఇది మేమున్న రీసార్ట్ నైట్ వ్యూ అన్నమాట. కొడుగు వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చాం కదా, ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ ఇంకా జనరల్గా రొటీన్గా ఇక్కడ నైట్ సెవెన్ థర్టీకి లైట్స్ ఆఫ్ చేస్తారు. తర్వాత నేచర్ కనెక్ట్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు కదా, ఆ ప్రోగ్రాంలో కూడా మళ్ళీ పార్టిసిపేట్ చేసాము. ఆ పార్టిసిపేట్ చేసిన తర్వాత నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత జస్ట్ వాకింగ్కి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత మీకు ఆ పాండ్ చూపించాను కదా నేను, ఫిషెస్ చాలా ఉన్నాయి అని. నైట్ టైం కూడా ఏమైనా చేపలు ఉంటాయా అని చెప్పి ఒకసారి వీడియో తీద్దామని చెప్పి చూస్తే అసలు ఒక్క ఫిష్ కూడా కనిపించలేదు. ఫిష్ కూడా ఏమైనా నైట్ టైం నిద్రపోతాయా లేకపోతే ఏమైనా ఆ స్టోన్స్ కంటే కిందికి వెళ్తాయా అర్థం కాలేదు. కానీ ఒక్క ఫిష్ కూడా కనిపించలేదు. మొత్తం సౌండ్ చేసి కూడా వెతికాను కానీ అసలు ఒక్కటంటే ఒకటి కనిపించలేదు. ఆ రోజు ఉదయం చాలా ప్లజెంట్గా ఉండింది. కాకపోతే వర్షం పడుతూ ఉండింది. కొంచెం వర్షం ఎక్కువైతే మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాలి అంటే కొద్దిగా కష్టమవుతుందేమో రోడ్లో అనిపించింది. ఎందుకంటే ఇదంతా ఘాట్ సెక్షన్ కదా అనిపించింది. బట్ మాకైతే ఏ ప్రాబ్లం రాలేదు. లైట్ డ్రిజ్లింగ్ అని ఉండింది. చాలా బాగుండింది ఈ వెదర్ అయితే. ఒకసారి బాల్కనీలో అట్లా నిల్చొని చూస్తూ ఉంటే అసలు పక్షుల శబ్దాలు, నెమళ్ళ శబ్దాలు, ఆ నీరు పారుతూ ఉంటుంది కదా సెలయేరులాగా నది, ఆ శబ్దాలే వినిపిస్తున్నాయి. మొత్తం ఆక్సిజనే ఉన్నట్టు అనిపించింది. అందుకని యోగా తప్పకుండా చేసుకోవాలి, ఎస్పెషల్లీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పి నేను యోగా స్టార్ట్ చేసేసాను. నేను జనరల్గా ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ యోగా చేస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మిస్ చేయకూడదని చెప్పి ఆ రోజు యోగా కూడా చేసేసాను.
నాకు ఈ ప్లాంట్ అయితే చాలా నచ్చింది। ఈ పూలు, అసలు ఈ క్రీపర్ ఎంత బాగుండిందో ఈ క్రీపర్। నేను యాక్చువల్లీ నర్సరీలో వెళ్ళేటప్పుడు తీసుకుందాము అని అనుకున్నాను, కానీ నాకు అవ్వలేదు। మేము ఈ ప్లేస్, ఈ ముదిగేరి విలేజ్ ఉంది కదా, ఇక్కడ నుంచి మేము బేలూరు వెళ్ళామన్నమాట। చాలామంది చెప్పారు Bellur temple చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి అంటే నేను Bellur temple వెళ్దామని డిసైడ్ అయిపోయాము। ఇంకా దా ఈ Chikmagalur నుంచి బేలూరు వెళ్ళే రూట్లో నర్సరీస్ ఏం పెద్దగా లేవు। కాకపోతే మనం చిక్ మనం వచ్చే ప్లేస్ నుంచి హైదరా అంటే కర్నూలు నుంచి మేము Chikmagalur వచ్చాం కదా, ఆ ఆ ఏరియాలో మాత్రం చాలా నర్సరీస్ ఉన్నాయి। కాకపోతే వచ్చేటప్పుడు తీసుకుందాంలే అనుకున్నాం, కానీ ఆల్ ఆఫ్ సడన్గా మా ప్లాన్ చేంజ్ చేసుకున్నాము బేలూరు వెళ్దామని। అందుకు ఎక్కువ మొక్కలు తీసుకోలేకపోయాను। అయినప్పటికీ మధ్యలో ఒక నర్సరీకి వెళ్ళాను, చూపిస్తాను మీకు అది కూడా। మధ్యలో ఈ సిల్వర్ ఓక్ ప్లాంట్కి పెప్పర్ని పాకించారు। ఈ మిరియాల చెట్టుకి ఇంకా మిరియాలు అవ్వలేదు, చిన్న చిన్నగా ఇప్పుడు పిందెలు పడుతున్నాయి। ఇవి సమ్మర్లో మొత్తం మిరియాలు డ్రై అవుతాయంట, అంటే బాగా లావ్ అయిన తర్వాత వాటిని సన్ డ్రై చేస్తారంట। ఎంతో బ్యూటిఫుల్గా ఉండింది ఈ ప్లేస్। మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళే టైం కూడా వచ్చేసింది। ఈ వాటర్లో కొద్దిగా స్లోగా జాగ్రత్తగా రావాలి, బట్ డేంజరస్ అయితే ఏం కాదు। వాళ్ళు స్టోన్స్ వేసి మంచి బెడ్ లాగా వేసినట్టున్నారు కాబట్టి ఏం పర్వాలేదు. బట్ మంచి నైస్ ఎక్స్పీరియన్స్ అనిపించింది। మీరు ఈ ట్రిప్ గురించి కూడా నన్ను కొన్ని డీటెయిల్స్ అడిగారు కదా, ఎట్లా ఏంటి, ఏ రిసార్ట్స్ ఎట్లా బుక్ చేసుకోవాలి అన్నది నేను కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కావాల్సిన వాళ్ళు చూడొచ్చు।
చాలామంది లాస్ట్ వీడియోలో మేము వెళ్ళిన ట్రిప్ డీటెయిల్స్ అడిగారు. ఆ ప్లేస్ ఏంటి, తర్వాత మరి ఎట్లా రీసార్ట్ బుక్ చేసుకున్నారు, మరి ఎంత పడింది ఏంటి అని అని అడిగారు. జస్ట్ నేను అందులో తమ్నేల్లో పెట్టాను Chikmagalur ట్రిప్ అని చెప్పి. అయినా కూడా చాలామందికి డౌట్స్ ఉండడం వల్ల నేను ఒకసారి ఈ వీడియో మధ్యలో ఒకసారి చెప్దామని అనుకున్నాను. మేము యాక్చువల్లీ Chikmagalur అనమాట, అది కర్ణాటక స్టేట్. అయితే మేము హైదరాబాద్ నుంచి కార్లోనే వెళ్ళాము, ఆన్ రోడ్ వెళ్ళాము। ఇది రోడ్ ట్రిప్. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి ఈవినింగ్ బయలుదేరి కర్నూలులో నైట్ హాల్ట్ చేసామన్నమాట। కర్నూలు అనేది మా నేటివ్ ప్లేస్ కాబట్టి మేము అక్కడ ఉన్నాం। తర్వాత కర్నూలు నుంచి మేము early morning four o'clock బయలుదేరితే చిక్మగళూరుకి మేమున్న రిసార్ట్ ముదిగిరి అనే విలేజ్లో ఉందన్నమాట। ఆ ముదిగిరి విలేజ్కి చేరుకునేసరికి మాకు టూ థర్టీ అయింది। ఒకరు అడిగారనమాట, అక్కడికి చేరుకునేసరికి ఇంత అయింది అని అన్నారు కదా, అది ఏంటి అన్నది డీటెయిల్గా చెప్పరా అని అడిగారు। సో నేను అందుకే చెప్తున్నాను, మేము అది ముదిగిరి విలేజ్, మేము మేము వెళ్ళిన రిసార్ట్ రివర్ మిస్ట్. అక్కడికి వెళ్ళేసరికి టూ థర్టీ అయిందని చెప్పాను। ఒకళ్ళే కంటిన్యూస్గా డ్రైవ్ చేసే ఓపిక ఉంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. లేదంటే యాక్చువల్గా నేను కూడా డ్రైవ్ చేస్తాను కాబట్టి నేను ఒక two and half three hours drive చేశాను కాబట్టి ఈజీగా అనిపిస్తుంది। At least two to three hours అయినా వాళ్ళకి రెస్ట్ దొరికితే డ్రైవ్ చేసే వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉంటుంది అని అనిపించి మేము కార్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము। మేము రీసార్ట్ని మాకు అసలు ఏం తెలీదు, మేము కూడా ర్యాండమ్గా యూట్యూబ్లో సెర్చ్ చేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, మేము మెసేజ్ చేసామన్నమాట। సో అండ్ సో డేట్ మేము వెళ్ళాలనుకుంటున్నామని చేస్తే వాళ్ళు మనకి ఎంత పడుతుంది పర్ డే, ఎంత పడుతుంది ఏంటి అని అన్నది ఇచ్చారు। మేమేం ప్యాకేజ్ కూడా ఏం తీసుకోలేదు, మేము కార్లో వెళ్ళాం కాబట్టి జస్ట్ టూ డేస్ స్టే చేసామనుకుంటా, two nights and three days stay చేసాము। జస్ట్ మీరు రివర్ మిస్ట్ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది। వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఏ రూమ్ కావాలి అన్నది దాన్ని బట్టి వాళ్ళు ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది। బట్ చాలా బాగుండింది రిసార్ట్ అయితే. అండ్ మీకు కావాల్సిన చిక్మగళూరులో చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయి। మీకు మీ బడ్జెట్కి తగ్గట్టు, ఎవరి బడ్జెట్కి తగ్గట్టు వాళ్ళు చూస్ చేసుకోవచ్చు। నాకు ఇది ఎందుకు నచ్చిందంటే కొంచెం ఇది వెస్ట్రన్ ఘాట్స్లో డీప్గా ఉందని చెప్పేసి ఇది బాగుంటుంది అని చెప్పేసి నేను తీసుకున్నాను అంతే। మేము జస్ట్ మీరు క్లారిఫికేషన్ ఇవ్వమన్నారు కాబట్టి నేను ఇచ్చాను. మేము మళ్ళీ ఆ థర్డ్ డే మేము బేలూరు టెంపుల్కి వెళ్ళాము. నేను నెక్స్ట్ మీరు వీడియో పెడతాను, అందులో చూడండి।
మేము Chikmagalur నుంచి బేలూరుకు వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ కొంచెం టీ ప్లాంటేషన్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ మొత్తం కాఫీ ప్లాంటేషన్సే ఉంటాయి, బట్ ఒక్క చిన్న స్ట్రెచ్ మాత్రం టీ ప్లాంటేషన్స్ ఉన్నాయి. చాలా బాగుంది.
నేను నర్సరీస్ కోసమని వెతుకుతూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా నాకు ఒక నర్సరీ కనిపించింది. కాకపోతే ఈ నర్సరీ క్లోజ్ చేసి ఉండింది. అంటే మెయిన్ గేట్ తెరిచే ఉండింది, బట్ వాళ్ళు ఎంత డోర్ నాక్ చేస్తున్నా ఓపెన్ చేయలేదు. మళ్ళీ మేము బ్యాక్ వెళ్ళిపోతుంటే అతనే వచ్చారనమాట బయటికి. ఇంకా అమ్మాయంగా వచ్చారు. ఇంకా నాకు మెయిన్గా Coffee plants, తర్వాత Pepper plants, యాలక్కి బనానా తీసుకోవాలని అనుకున్నాను. బట్ యాలక్కి బనానా మాత్రం ఎక్కడా దొరకలేదు. నేను Pepper plants తర్వాత Coffee plants కూడా తీసుకున్నాను. ఎందుకంటే వేస్ట్ చూద్దాం, అది కూడా ఒక ప్లాంట్ ఏదో ఒక వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి కదా అని తీసుకున్నాను. కాకపోతే ఇంకా అవి అవి అనుకున్న దానికంటే చాలా తీసుకున్నాను. ఇక్కడ యాంథూరియం అంటారు కదా, రెడ్ యాంథూరియం తీసుకున్నాను నేను. యాక్చువల్గా హైదరాబాద్లో చాలా కాస్ట్ ఉంటుంది ఈ మధ్యలో, ఇక్కడ హండ్రెడ్ రూపీసే ఉండింది. నేను యాంథూరియం తీసుకున్నాను. అవకాడో తీసుకున్నాను. తర్వాత Pepper plants, Coffee plants అయితే Pepper plants అయితే ఇంకా ఫిఫ్టీన్ రూపీస్ అనుకుంటా. Coffee plants, Pepper plants ఇక్కడ అంతే వన్ ఫైవ్ అంతే, ఫిఫ్టీన్ రూపీస్. అవకాడో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇచ్చారనుకుంటా, హండ్రెడ్ వన్ ట్వంటీనో. నేను ఇలాచి కార్డమమ్ ప్లాంట్స్ అంటారు కదా, అవి కూడా తీసుకున్నాను. తర్వాత ఒక్కలు, ఇక్కడ ఒక్క ప్లాంట్స్ మాత్రం ఎక్కడ చూసినా ఉంటే అవి కూడా తీసుకున్నాను నేను. అవి ఏమి మనం వాడము, బట్ అయినా ఉండాలి, అన్నీ ఉండాలి అని అవి కూడా తీసుకున్నాను. నేను ఉన్నవి చాలా తీసుకొని వస్తుంటే అతను మాత్రం ఇంకా ఒకటి డ్రై ఫ్రూట్ ప్లాంట్ ఉంది తీసుకోండి, మెకడేమియా డ్రై ఫ్రూట్ అని ఇచ్చారు. అది యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అని బయట ఉంది అని అన్నారు, బట్ నాకు ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు. బట్ ఇంకా తక్కువే ఉండొచ్చేమో. బట్ ఇంకా నేను ఇంకా బార్గెన్ ఎందుకు చేయడం, నాకు కూడా టైం అయిపోతుంది, ఇంకా మేము మళ్ళీ నైట్ ఊరికి వెళ్ళాలంటే చీకటి అయిపోతుంది ఇంకా అని నేను కూడా ఎక్కువ బార్గెన్ చేయలేదు. అతను ఇంకా ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు. అవి ఒక టూ ప్లాంట్స్, Pepper plants కొన్ని, తర్వాత మన యాలకులు అంటాం కదా, ఆ యాలకులు, యాంతూరియం, ఇంకా వక్కలు అవన్నీ, సుపారీ అంటాం కదా, అవన్నీ తీసుకున్నాను. ఇవే మెకడేమియా ప్లాంట్స్ అంటే ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఈచ్ పడింది. రెండు తీసుకున్నాను eight hundred rupees. Coffee plants అయితే ఈచ్ ఫిఫ్టీన్ రూపీస్. ఇవన్నీ తీసుకొని మేము మళ్ళీ బయలుదేరాము. మేము బేలూరులో ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్కి చేరుకునేసరికి పన్నెండు అయింది అనమాట, ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అప్పటికి టెంపుల్ అయితే ఏం క్లోజ్ చేయలేదు. మెయిన్ ఈ ఎంట్రన్స్ అనమాట ఈ టెంపుల్కి. ఈ ఇక్కడ మీకు ఒక సింహము, తర్వాత ఒక అబ్బాయి చంపుతున్న ఒక అబ్బాయి సింహాన్ని చంపుతున్నట్టు కనపడుతుంది కదా. ఆ అబ్బాయి పేరు సలా అంట. వాళ్ళు కన్నడలో సింహాన్ని హొయా అని అంటారంట. ఆ అబ్బాయి మన అప్పుడు వాళ్ళ ఎడ్యుకేషన్ అంటే దేన్నైనా వేటాడడమే కదా. ఆ అబ్బాయి సింహాన్ని చంపడం వల్ల ఈ వంశస్థులకంతా హొయసాల వంశస్థులు అని అంటారంట. ఈ టెంపుల్ మొత్తం బిల్డ్ బిల్డ్ చేసింది మొత్తం హొయసాల వంశస్థులు అంట. మెయిన్ ఇక్కడ ఉండే దేవుడు వచ్చేసి చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇక్కడ ఉండే శిల్పకళ అసలు అద్భుతమైన అసలు ఇది. ఈ టెంపుల్ మొత్తము ఫినిష్ చేయడానికి one hundred and three years, నూట మూడు సంవత్సరాలు పట్టిందంట. భారతీయ శిల్పకళా సంపద ఎంత గొప్పనైనదో చూడండి. వీళ్ళు చెక్కిన శిల్పాలు అనేవి ఒక నిదర్శనం మన భారతీయ శిల్పకళా సంపదకు. భారతదేశంలో ఇటువంటి టెంపుల్స్ ఎన్ని ఉన్నాయో. అయితే ఈ మొత్తం గుడిని అంతా కూడా బలపం రాయి, సోప్ స్టోన్ అంటాం కదా, దానితోనే ఇది మొత్తం చెక్కారంట ఈ శిల్పాలంతా కూడా. లాస్ట్ ఇయర్ యునెస్కో వాళ్ళు ఈ బిల్డింగ్ని హెరిటేజ్ సైట్ కింద తీసుకున్నారంట. బేలూరులో ఉండే చెన్నకేశవ స్వామి టెంపుల్, తర్వాత అలేబీడు, తర్వాత ఇంకొకటి మైసూర్ దగ్గర ఇంకో టెంపుల్, ఈ త్రీ టెంపుల్స్ని కూడా ఈ బిల్డ్ చేసిందంతా కూడా ఈ హొయసల వంశస్థులే అంట. ఈ సేమ్ ఈ కింగ్డమ్కి సంబంధించిన వాళ్ళే బిల్డ్ చేశారంట. అసలు నిజంగా ఎంత బాగుండిందంటే ఈ టెంపుల్. ఈ టెంపుల్ని ఒకరోజు హాఫ్ డే మినిమం చూడొచ్చేమో, పొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఒక్కొక్కటి డీటెయిల్గా, మేబీ వన్ డే కూడా సరిపోదేమో ఈ డీటెయిల్స్ మనం చూడ్డానికి. ఈ టెంపుల్ మొత్తం మీద కూడా మొత్తం ఆడవాళ్ళు నృత్య భంగిమలు అంటాం కదా, డ్యాన్సింగ్ పోస్చర్స్ అవే ఉన్నాయన్నమాట మొత్తం. ఓన్లీ ఒక మూడు చోట్ల మాత్రమే ఇవి మగవాళ్ళ శిల్పాలు అనేవి ఉన్నాయి. మిగిలిన వాళ్ళంతా ఈ ఆడవాళ్ళు ఒక్కొక్క పోస్చర్, ఎందుకంటే రాణి భరతనాట్యం చేసేవారంట, అందుకని ఒక్కొక్క పోస్చర్ని ఇట్లా శిల్పాల రూపంలో చెక్కారంట. యాక్చువల్గా ఏ టెంపుల్స్లోనైనా అప్పటి కాలంలో దేవదాసీలు నాట్యం చేసేవాళ్ళంట. కాకపోతే ఈ గుళ్ళో మాత్రము రాణి డ్యాన్స్ చేసేవాళ్ళంట. అసలు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చిన్నగా బొమ్మలు కనిపిస్తున్నాయి కదా ఈ శిల్పాలు. ఇవి బాల్కనీస్ అనేవి ఎట్లా ఉంటాయి అని అన్నది ఆ కాలంలోనే, అంటే ట్వెల్త్ లెవెన్త్ సెంచరీలోనంట ఈ టెంపుల్ని బిల్డ్ చేసింది. అంత డీటెయిల్డ్గా ఎవ్రీథింగ్ ఎంత డీటెయిల్డ్గా ఉండిందంటే అసలు ఎంత బాగుండిందో లేండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ మొత్తం కింద పార్ట్ ఏనుగులు, మధ్య పార్ట్ సింహం, పైన మొత్తం గుర్రాలు ఉంటాయి. రాజుకు తర్వాత బలము, ధైర్యము, వేగము అనేది చాలా అవసరం అనే కాన్సెప్ట్ తోటి ఆ మూడింటిని అట్లా మొత్తం చెక్కారంట. ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు మనము గైడ్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే, గవర్నమెంట్ వాళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారనుకుంటా. వాళ్ళు చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఈ మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ టెంపుల్లోని ఈ సీలింగే అనమాట. ఈ టెంపుల్కి నార్త్ ఈస్ట్లో ఒక కోనేరు ఉంది. మన వాళ్ళు అక్కడ కూడా ప్లాస్టిక్ బాటిళ్ళు పడేయడం అనేది మానలేదు. అసలు ఇంత మంచి గుడి మీద కూడా పిచ్చి పిచ్చిగా పేర్లు రాయడం అనేది మానుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పేర్లు రాశారు.
అసలు మన భారతీయ శిల్పకళా సంపదని కాపాడాల్సిన అవసరం ప్రతి ఒక్కరిది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.